Friends, welcome to my channel. చాలామంది ఇళ్లలో ప్రతి ఒక్కరూ కూడా ఎదుర్కొనే సమస్యల్లో ఒకటేంటంటే ఎలుకలు, బల్లులు, బొద్దింకలు అనేవి వచ్చేసి ప్రతి ఇంట్లోనూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా, ఎన్నో రకాలైనటువంటి మందులు వాడినా కూడా ఈ ఎలుకలు, బొద్దింకలు, బల్లులు అనేవి మళ్ళీ మళ్ళీ వచ్చేసి చాలా మంది ఇళ్లలో చాలా చిరాకు పెడుతూ ఉంటాయి కదా. ఇల్లు అనేది ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఈ ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎలుకలు కనుక ఒకసారి వచ్చినట్లయితే ఇంట్లో వస్తువులన్నీ కూడా చిందరవందర చేసేసి ఇంట్లో బట్టల కాడి నుంచి వస్తువుల కాడి నుంచి అన్నిటినీ కూడా నాశనం చేస్తూ ఉంటాయి. ఎలుకలు, చుంచెలుకలు, పందికొక్కులు అనేవి ఒకసారి వచ్చిన తర్వాత పోవటం అనేది చాలా కష్టం. కాబట్టి ఒక్క నిమ్మకాయతో కనుక ఇలా చేశారనుకోండి, మీకు ఇంట్లో ఒక ఎలుక కానీ, బల్లి కానీ, బొద్దింకలు కానీ ఉండవండి. ముందుగా ఒక నాప్తలిన్ బాల్ తీసుకోవాలి. వీటిని కలరా ఉండాలంటారు కదండి. దాన్ని తీసుకుని ఇలా ఒక పేపర్ మీద మనం ఇలా మెత్తని పొడిలాగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్నాం కదా, ఈ పొడిలో మనకి నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయను ఒక 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ నిమ్మ చెక్కలో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలన్నీ కూడా మనము సెపరేట్ చేసేసుకోవాలి. ఈ గింజలు తీసిన నిమ్మ చెక్క మీద ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి ఈ నాప్తలిన్ బాల్స్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ను ఈ నిమ్మ చెక్క మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర డెటాల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ను కొద్దిగా తీసుకొని ఇప్పుడు ఆ నిమ్మ చెక్క మీద డెటాల్ కూడా ఒక 2-3 చుక్కలు వేసుకోవాలి. ఈ నిమ్మ చెక్క ఒక 4-5 రోజుల పాటు పాడైపోకుండా నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఇలా రెడీ చేసుకున్నటువంటి నిమ్మ చెక్కలు ఉన్నాయి కదా, వీటిని మనము ఎక్కడైతే మనకి ఎక్కువగా ఎలుకలు వస్తున్నాయో మనకు తెలుస్తుంది కదండి, ఆ ప్లేస్లో మనము ఈ నిమ్మ చెక్కలను పెట్టుకోవాలి. ముఖ్యంగా మనకి కిచెన్లో ఎక్కువగా గ్యాస్ సిలిండర్ దగ్గర, ఇంకా స్టవ్ గట్టు మీద, ఇంకా స్టవ్ మీద, తర్వాత మనకి ఎక్కడైతే ఎక్కువగా ఎలుకలు వస్తున్నాయో ముఖ్యంగా డస్ట్బిన్ దగ్గర, ఇంకా బాల్కనీలోను, డోర్ దగ్గర, గుమ్మాల దగ్గర, ఇంకా మనకి ఎక్కడైతే ఎక్కువగా ఎలుకలు కనిపిస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో మనం ఈ నిమ్మ చెక్కలను పెట్టుకోవాలి. ఈ నాప్తలిన్ బాల్స్ పౌడర్ అనేది ఘాటు వాసన వస్తుంది కాబట్టి ఘాటు వాసన అనేది ఎలుకలకు, బల్లులకు, బొద్దింకలకు అస్సలు నచ్చదు కాబట్టి అవి దూరంగా ఈ వాసనకు పారిపోతాయి. ఇందులో డెటాల్ కూడా వేసాం కాబట్టి డెటాల్ అనేది ఒక రకమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది కదండి, ఆ వాసనకి కూడా ముఖ్యంగా బల్లులు, బొద్దింకలు అలాంటివన్నీ కూడా దూరంగా పారిపోతాయి. మనము కిచెన్ అంతా కూడా నీట్గా మనం రాత్రిపూట క్లీన్ చేసుకుని తర్వాత మనం ఈ నిమ్మ చెక్కలు పెట్టుకొని మార్నింగే మళ్ళీ నిమ్మ చెక్కలు అనేవి తీసేయాలండి. ఈ నిమ్మ చెక్కలు అనేవి మనము పిల్లలకి ఇంకా పెట్స్కి కూడా అందుబాటులో లేకుండా చూసుకోవాలి. కొంతమంది డాగ్స్ని పెంచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలాగే రాత్రిపూట ఈ నిమ్మ చెక్కలు పెట్టి పగలు తీసేసి డాగ్స్ కూడా అందుబాటులో లేకుండా చూసుకోవాలండి. ఇవి తిన్న తర్వాత ఎలుకలన్నీ కూడా ఇలా చనిపోతాయండి. తర్వాత లేదంటే బయటకు పారిపోతాయి. నాప్తలిన్ బాల్స్ తిన్నటువంటి ఎలుకలు పొట్ట పొంగిపోయి చనిపోతాయి, లేదంటే బయటికి పారిపోతాయి. ఒక్క ఎలుక కానీ, బల్లి కానీ, బొద్దింకలు కానీ అస్సలు కనిపించవండి. బల్లులు, బొద్దింకలు, తర్వాత ఎలుకలు, చిట్టెలుకలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉండి రకరకాల ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఉన్న వాళ్ళు చివరిసారిగా ఇలా ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా ఫలితం అనేది 100% ఉంటుందండి.
ఈ చిన్న సింపుల్ చిట్కా అనేది అందరి ఆడవాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.